ఈ ఎండ పాడవాడ ఎండ చిట చిట పెడుతాంది. ఈ ఎండని కొంచెం ఆపుతైపోవు, ఏదైనా అడ్డం పెట్టానా?
ఎటు పోయిండో ఏమో, షేన్ కాడ కూడా లేడు. ఎటు తిరగపోయిండో ఎక్కన్నో.
ఇదేంది? ఏందే ఏమో చిన్న కుక్క పిల్లలాగా దర్వాజా ముందు అటు ఇటు అటు ఇటు తిరుగుతానమేంది? ఏంది
వచ్చినావా? పొలం కాడ లేవు కదా, ఎటు పోయినావు?
ఎటు పోతే నీకేంది అని ఐసికి తైసి నన్నే అడుగుతావే ఏందే?
ఆ అట్లా కాదు, ఈ శ్యామన్న దగ్గర ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకొచ్చినావట కదా, ఆ అన్న ఇక్కడికి వచ్చి లొల్లి పెడతాండు, అందుకొరకే నీకోసం అని పొలం దగ్గరికి వచ్చిన. ఎక్కడ ఇంట్లో అన్నా నువ్వు లేవు, అందుకోసం అడుగుతానా.
ఆ సంగతి నేను చూసుకుంటా, నువ్వు నన్ను అడుగుడు ఎక్కడిదే?
ఆ కాదు ఆ అన్నయ్య
నువ్వు నన్ను అడుగుతావే, నువ్వు ఎటు పోయినావని అడుగుతావా? నువ్వు పైసలు అడిగితే అన్నయ్య తర్వాత ఇస్తా అని చెప్పాలి, ఇంకా తర్వాత సంగతి అని చెప్పాలి. కానీ నువ్వు నన్ను అడుగుడు నా కోసం ఎత్తుకుతావే నువ్వు అంటే నేను దొంగన్నా ఏమనుకుంటానువే? పొలం దగ్గరకు వచ్చి ఎత్తుకోవడానికి ఏమనుకుంటానువే? పొలం దగ్గర లేవ్వు అని అంటావు నన్ను నన్ను పట్టుకుంటే ఏయ్
కాదు, ఆ అన్న తిడతాను అందుకోసం అని వచ్చిన.
తిట్టుడేందే?
పైసలు ఇచ్చేదాకా నేను ఇంటి ఇక్కడికి వెళ్ళి కాదులా అన్నాడు.
ఆ కదులా అంటే కదులు అని చెప్పాలి, కదులా అంటే ఇట్లా కదులు కదులు అని చెప్పాలి. కదిలేండి ఇప్పుడు ఎట్లా వేయండి మరి, ఏ రకంగా వేయండి?
నేను పొలం కాడ పోయి వచ్చేసరికి వెళ్ళిపోయిండు చూసి చూసి.
పొలం కాడికి నువ్వు నన్ను ఎతకడానికి వస్తావా? లేదని చెప్పాలి అంతే. నువ్వు ఎతకడానికి వచ్చుడు ఎక్కడిదే, నన్ను అడుగుడు ఎక్కడిదే? నాకు ఎదురు మాట్లాడతావా?
కాదు, నువ్వు పొద్దు పొద్దుగా నెలికి పెడతాను కదా.
ఎదురు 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 మాట్లాడతావా? ఎదురు నాకు ఎదురు మాట్లాడితే కలవది.
తాగనని ఒట్టేసినావు, మళ్ళీ తాగొచ్చినట్టున్నావు కదా, వాసన వస్తుంది.
ఒట్టెక్కడిదే? ఒట్టు తీసి గట్టు మీద పెట్టినా అక్కడ గట్లు బొచ్చడు ఉన్నాయి, గట్టు మీద పెట్టినా నేను తాగపోవడేందే? నేను తాగుతా ఏందే? నేను ఎవరికి భయపడనే భయపడటం కాదు. ఏందే ఒట్టెక్క
నీకే ఆరోగ్యం మంచిగా ఉంటలేదు కదా, తాగుతాను తాగింది కక్కుతాను గట్లా, మళ్ళీ తాగుడు ఎందుకు కక్కుడు ఎందుకు అని నేను అంటాను గట్లా.
నా ఇష్టమే, నా ఇష్టం, నేను తాగుతా కక్కుతా. ఏందే ఇప్పుడు ఏందే ఎక్కడ అనిపిస్తావే?
కాదు కాదు, కక్కేదానికి తాగుడు ఎందుకని.
నాకు తాగబుద్ధి అవుతుంది, కక్కబుద్ధి అవుతుంది, అది నా ఇష్టం, నీకేందే?
నీకు ఆరోగ్యం ఖరాబ్ అయితే నేనే పట్టుక తిరగాలి కదా, మళ్ళీ దవాఖానలో నేనే ఉన్నా కదా, సోప దాల్తో పోయి తాగుతావు, వాళ్ళు వచ్చి మళ్ళీ ఏమైనా చూపెడతారా నీకు దవాఖానకు? దవాఖానలో నేనే చేయాలి, ఇంటికాడ నేనే చేయాలి.
పెళ్ళమన్నప్పుడు వెయ్యాలి మరి, ఏం చేస్తావు? దవాఖాలు ఏమన్నా సూదులు నువ్వు ఇచ్చినావా? ఏమన్నా ఏది టాబ్లెట్లు రాసిస్తు నువ్వు రాసిచ్చినావా? ఏదో దవాఖాన నేనే వేయాలి, అక్కడ ఏమన్నా ఊడ్చినావా? నే ఊడ్చలేనావా? ఏమో ఎక్కువ తక్కువ మాట ఏ మరి వరిసిని పొట్టు పొట్టు కొడతా చెప్తానా.
నన్ను కొట్టుడు సంగతి తర్వాత కానీ ఆ శామన్నకు ఉన్న బలంగా ఇరవై వేలు కావన్నట, పెద్ద మనుషులను తీసుకొస్తా పైసలు ఇవ్వకపోతే అని అంటాడు. ఇప్పదాకొచ్చి పెద్ద లొల్లే పెట్టిండు పైసల కోసమని. పైసలు ఏం చేస్తావో గాముచ్చడు చూడు.
నేను ఆ బాధకే ఆయన ఆయన నా ఇష్టమే, నా ఇష్టం. నేను వానికి పైసలు ఇస్తా ఇయ్యా నా ఇష్టం. నీకేందే, నువ్వు ఇంట్లో అండి పెట్టేదాన్ని అండి పెట్టుపో అంతే, ఎక్క తక్క మాట్లాడకు, నడువు.
ఏమో ఇక చెప్పిన నాకైతే తెలియదు. పంట
ఆ మాగ చెప్పినావు పో. అబ్బో వాడు చిన్నోడు కాదు, దెబ్బ నన్ను కొట్టినా కొడుతుడు పైసల కోసం. ఓ దేవుడు, ఇప్పుడు ఎట్టారో గతో, ఈ గత ఎట్లా, ఈ కథ ఎట్లా? వాని దగ్గర ఉట్టుకుని తెస్తే అప్పు అప్పుడు ఇస్తానని దబా దబా పట్టుకొచ్చిన ఇరవై వేలు. అయ్యో దేవుడా దేవుడా, తాగిందంతా దిగింది. వరిసిని ఎంతసేపు జరుగుతావే షాట్ల బియ్యం, ఇక్కడ ఆకలికి మాడిసావని నానే.
అయ్యో ఆకలికి ఆగుతలేడు, ఇరుగా ఆగుతాడు, ఆకలి ఆకలి అంటాడు. ఆగు, బియ్యంలో మెరుగలున్నాయి ఏరుతానా?
బియ్యంలో మెరుగలు ఏరితే గిదివారాయి తావే, తాగినోడికి ఇంతసేపు ఖాళీ కడుపుతానుండన్నా. ఏందే నువ్వు
కూపన్ బియ్యం కదా, మెరుగలు బాగున్నాయి, అందుకనే నేను సన్న బియ్యం తీసుకురమ్మన్నా.
సన్న బియ్యం కావాలి నానే నీకు? కోపం బియ్యం తినబోతే లేదా? మీ అవ్వగారింటికి పోతే నాకు దొడ్డు బియ్యం పెడతారు, ఇక్కడ సన్న బియ్యం పెట్టానా నీకు?
ఆ కాదు నువ్వు
నాకు అర్థం కాదు కానీ సన్న బియ్యం అంటావు, సన్న బియ్యం నీకు సన్న బియ్యం కావాలనా? కోపడి బియ్యం టక్కనక ఎరుకున్న వాళ్ళు లేరు లోకం మీద, ఎవరు తింటలేరా కోపడి బియ్యం? మరి అట్లాంటప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు నీకు కోపడి బియ్యం?
కాదు నేను పోలా కాదు, నీ దగ్గరికే వచ్చిన నేను. పొద్దుగా లేచి నేను బియ్యం పెట్టి కూర వండుతూ కానీ ఆ షావన్ నచ్చి లొల్లి పెట్టేసరికి నేను పొలం దగ్గరికే వచ్చిన. ఇక బియ్యం ఎప్పుడు పెట్టనుంటే మెరుగలు బాగున్నాయి, మళ్ళీ మెరుగలతో ఇట్లా కడిగి పెడతా అట్లా.
ఎదురు మాట్లాడు, ఎదురు ఎదురు మాట్లాడతావా? ఎదురు మాట్లాడతా ఎదురు మాట్లాడతావా? ఎదురు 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 మాట్లాడుతుంది. నేర్చింది మాటలు.
బావా అంత మంచినా?
ఆ మంచే మంచే,
ఏంది బావా అంత మెల్ల మాట్లాడుతున్నావు? అక్క ఇంట్లో ఉన్నదా?
ఆ ఉన్నది బాగున్నది పో. ఇద్దరు వచ్చిళ్ళు ఎందుకో?
తమ్ముడు ఇప్పుడే వస్తారు రారా? అబ్బా పాపం మంచిగా ఉన్నారా? ఎన్ని రోజులు అవుతుందిరా మా ఇంటికి రాక?
ఇప్పుడే వస్తాను అక్క. అమ్మ నాన్న మంచిగానే ఉన్నారు. నువ్వు మంచిగా ఉన్నావా అక్క?
అబ్బా ఏం యాక్టింగ్ చేస్తాలే, వింటానా నేను అన్ని వింటానా? నువ్వు పిలువనట్టు వాళ్ళే వచ్చినట్టు. అబ్బో బాగానే తెలివి ఉన్నది మీకు పటు. నువ్వు వెళ్తేనే నేను గోస పెడతానని నువ్వు వెళ్తేనే వాళ్ళు వచ్చింది. నాకు తెలియదా? నాకు తెలియదు అనుకుంటాలా?
లేదు బావా, ఇక్కడ పని ఉండి వచ్చినాం, అట్లే అక్కను చూద్దామని వచ్చినాం.
బావ గట్లనే అంటారు రా తమ్ముడు, పట్టించుకోకండి, కూర్చోండి. ఎండల వాడు వచ్చిర్రు, మంచినీళ్ళు తీసుకొస్తా.
ఇదేంద్రు నాకు పట్టింపే లేదా? ఆ పిల్లగాడేమో అక్కని చూడ్డానికే వచ్చినా అంటాడు, మరి బావని చూడ్డానికైతే రాలేదు. ఇదేమో బావని పట్టించుకోకంటది. ఏ వరిసిరి ఏంటని కథ, నీ కథ ఏంది, నీ కారు కానేంది
వాళ్ళు నేను పిలిస్తే రాలేదు, వాళ్ళ ముందు లొల్లెందుకు? రాక రాక వచ్చిర్రు, వాళ్ళ ముందు కూడా లొల్లి పెట్టకు.
అంటే నేను లొల్లి పెడతాను నానే నీ ఐస్కి తైసి ఏందే నువ్వు?
ఎందుకు బావ గంత చిరుగా పడతాను? ఆవు జర ఆవు.
అబ్బా చిన్నబాబు మారిది, నువ్వు గింత ఉండేటోడు మా పెళ్ళప్పుడు, ఇప్పుడు నువ్వు మాట్లాడటం వారే నువ్వు? ఆ నువ్వు కూడా మాట్లాడటం అయినవా? ఏమనుకుంటాను, ఎక్కడికి వచ్చిరా అనుకుంటాను, నేనంటే ఏందనుకుంటాను? నువ్వు రాంగా అట్లంటే నన్ను మందలిచ్చినవా? మరి బాబా మంచుకున్నావా అని అన్నావా? అంత మంచిగా అడిగినవా? పెద్దోడు అడిగి నువ్వు అడిగినవా? ఇప్పుడేమో ఇచ్చిరిక పడితే ఏమంటాను అని ఏ ఏమనుకుంటాను?
బావా కోపానికి వస్తాను తమ్మి, అద్దురా, ఓపిక పట్టు. బావ పెద్దోడు, బావతో వదిలిపెట్టుకుంటావా? బావ అంటే మనం బయటోళ్ళం, అద్దురా తమ్మి.
నేనేమంటానన్నా బావే మాట్లాడతాను కదా.
అదేరా, మనం ఆవేశపడద్దు. ఇచ్చుకున్నాడు ఇక పుచ్చుకున్నాడు పులి. బావ పెద్దోడు, బావ అంటే మనం బరుడే, బావ కొట్టినా పరుడే మనం.
ఆగట్ల చెప్పు మీ తమ్మునికి బుద్ధి, మీ అక్కకు కూడా చెప్పు. మీ అక్క అప్పుడప్పుడు తిట్టినప్పుడు మారేస్తుంది. అయినా మీరేంది ఇంకా సోఫాలు ఎలా కూర్చున్నారు? మీకోసం వేసి అనుకున్నావు సోఫాలు. నడు కింద కూర్చోాలి, బామ్మర్దు అంటే ఎట్లుండాలి? కింద కూర్చోాలా, బాబా వాడు తిరగాలి. వచ్చి ఓ రాజా రాజులాగా ఇట్లా కూర్చున్నారా? ఏమనుకుంటారు మీరు?
సరే బావా, తప్పు పట్టుకోకు, కిందనే కూర్చుంటాం. అరే కింద కూర్చోరా, బావ చెప్పినట్టు వినాలి మనం.
ఆ ఇప్పుడు దారికి వచ్చి బామ్మర్దులు అంటే తొడిగితే కాలుకుండాలి, ఇడితే పక్కకుండాలి. గిట్లా
అయ్యో మా తమ్ముళ్ళని కింద కూర్చోబెట్టినావా?
ఏం కాదక్క, కింద కూర్చుంటేది మీద కూర్చుంటేది మన ఇల్లేనే.
వాళ్ళకే ముందు ఇస్తావు, నాకు ముందు ఇయ్యవు. ఆ ఇక్కడ మనిషిని కనబడతలేను, నీ తమ్ముళ్ళే కనబడతాలే నీకు.
ఎవరికి ఇస్తేంది? వాళ్ళు ఎండలో వాడు వచ్చిందని వాళ్ళకి ముందుగా ఇచ్చిన.
ఎండల వాడు అత్త చా తీసుకొచ్చి డబ్బా తాపిస్తావా? ఏందో ఏమో నాకు అస్సలు అర్థమైతలేదు. చల్లగా ఉన్నది. అగో ఏందే ఈ చక్కెరేదే, చక్కెరేదే నాకు అర్థం కాదు, చక్కెరేదే నాకు అర్థం కాదు. ఈ చక్కెర వేసుకోరా దీనిలా?
అన్నా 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 అన్నా
ఆగురా తమ్మి, ఆగురా తమ్మి, ఓపిక పట్టరా, ఓపిక పట్టరా, ఆగురా ఆగురా ఆగురా.
అగో ఏమో తిరుగుతానెవరు? ఏ నువ్వేందే గీడ ఏడ్చుకుంటుంటాను? నడు వేడి చాయ్ పట్టుకురా పో. పోతే ఏడ్చుకుంటుంటాంది ఇది.
భిక్షపతి ఉన్నవానా? సేబలం తీసుకున్నావు, మూడు నెలలు అవుతుంది, పైసలు ఇస్తలేవు.
అబ్బని వాంచన వీడి పైసలు వచ్చిండు, ఎట్టర గతవు నీ గతి పాపడవు.
మీ అక్కడికి ఇచ్చిన కాదయా పైసలు, నా అక్కడికి ఎప్పుడు ఇస్తారా మీరు పైసలు?
ఆగో బావ ఎందుకు ఉరుకుతానరా?
ఏమో నాకేం తెలుసు అన్నా.
ఏమయ్యా భిక్షపతి ఉన్నవానే? ఉన్నవా లేవా? చెల్లె వచ్చిండారా భిక్షపతి?
ఆ అన్నయ్య ఇప్పుడే ఇక్కడనే ఉండే, ఎటు పోయిండో?
అట్లా కాదు చెల్లే, ఇదివరకు దాకా ఇన్నే ఉండే ఇప్పుడు ఏటో పోయింది అంటాను. నీకన్నా తెలియదా? మరి పొద్దుగా చచ్చిపోయిందని చెప్పవా? ఆయన లేకున్నా బుద్ధి నీకన్నా ఉండద్దా?
అయ్యో అంత మాట అంటాను ఏందన్నయ్య? నేను నీ పైసల ముచ్చట చెప్పిన ఆయన రాగానే నాకు తెలియదు పైసల ముచ్చట, నన్ను అడిగితే నేనేం చేస్తా?
తెత్త అంటే తిన్నప్పుడు సోయలేదా? ఇప్పుడు మాట అంటే పడతలేరు. ఏం మనసులో ఏమో మీరు.
అన్నా ఎవడేడాడు? ఎవడో మన అక్కను సోయలే గీలే అని మాట్లాడతాడు. ఎవరేడు?
వాళ్ళ అక్కని ఒక్క మాట అన్నందుకే గంతగనం కొడతారు ఇద్దరు కలిసిపోయి. అబ్బో నేను వాళ్ళ అక్కని కొట్టినా అని తెలిస్తే నన్నే గతి చేస్తారు మరి. అబ్బో కథ మంచిగా లేదు, ఎట్లరో కథ.
తమ్ముళ్ళు ఆగుండ్రా.
సరే అక్క ఆగుతాను. నిన్ను గంత మాట తమ్ముడు ఆగురా, అక్కని గంత మాట అంటాడు. చిన్నప్పటి నుంచి అమ్మ లెక్క చూస్తున్నావు అక్క నిన్ను, వీడు ఇప్పుడు వచ్చి గింత మాట అంటాడా?
ఏం కాదు తీరా తమ్ముడు, మీ బావ చేయబట్టి ఇన్ని గోసలు. మీ బావ అప్పు చేయకపోతే ఈ అన్నయ్య తిట్టకపోవు కదా.
అబ్బో ఇది నా మీద పెడుతుంది ఎవరు, నన్ను దొక్కిస్తుందా ఏంది? ఇగో వర్షిని ఇట్రావే, ఇగో ముచ్చట చెప్పేది నేను ఇట్రా.
ఏం ముచ్చట, మా తమ్ముళ్ళని ఏమనకు, ఏమన్నంటే వాళ్ళు మనసులో బాధపడతారు.
నేనేమంటే నీ అనుడు పాడుపడా. ఇగో బామ్మార్దులు ఇంట్లోకి రాలి.
సరే బావ వస్తాను.
అబ్బా భిక్షపతి, ఇంట్లోనే ఉన్నావు, మీ బామ్మర్దులు కొట్టిస్తానవా నన్ను?
నేనేడ కొట్టిస్తానా, నా భయం నాకున్నది, నన్నే గతి చేస్తారో.
పైసలు ఇచ్చున్నావంత అయింది, దెబ్బలు తిను నావంత అయింది. ఇది నీకు న్యాయం అవుతుందా ఆనయ్య?
అవునా వీడు బాగా మాట్లాడతాం, కత్తి రేపు పొడిచి పడేద్దాం. కత్తి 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 ఆట ఉన్నప్పుడు కత్తి.
అరే ఆగురా తమ్మి, ఆగురా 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 ఆగురా.
అదే
వామో ఇక్కడ ఈ పొట్టున్నాడు చంపడట్టే ఉన్నాడు.
వామో వీడు పెద్ద సైకో గాడు ఉన్నట్టున్నాడు, చిన్నప్పుడు మంచిగానే ఉండేది, ఇప్పుడు గిట్ల తయారైండా. వాయో ఎట్టరో గతో.
చాయ్ వేడి కావచ్చు, నేను తీసుకొస్తా.
అయ్యో ఇంట్లో పోతారా అని మనిషిని వీళ్ళు నన్ను ఏం చేస్తారో. రాలి రాలి కూర్చోలి. అయ్యో కింద కూర్చుంటలేంది, పైన కూర్చోలి పైన కూర్చోలి.
ఎందుకు తీ బావా, తొడుగుతే కాలుకుండాలి, ఇడితే పంచను ఉండాలి, బామ్మర్దులం కదా.
తొడుగుతే కాలుకు ఉండాలి, ఇడితే పంచకుండాలనా. అబ్బో వీనికి అన్ని గుర్తుంటాయి, ఎట్లనో గతో నేను చెప్పిన అన్నీ నేను గట్టిగానే అన్ని గుర్తుంటాయి కావచ్చు. ఇగో బామ్మారుదులు ఏదో అప్పుడు పుచ్చిపోయి అన్నా కానీ ఇప్పుడు ఏమంటారు, నేను పైన కూర్చోవాలి.
సరేరా బావ మాట తెచ్చాకు, పైన కూర్చోమంటాను కూసో.
అబ్బో వీడు కాలు మీద కాలు వేసుకొని నన్ను చూస్తాడు. ఇక ఏమనద్దు, సపడే కూకోవాలి. కత్తి పెట్టి పొడుతున్నట్టు వాడిని. అవ్వ అని అలం పాడువాడా.
ఇగో షాయి వేడి ఉన్నది,
వేడేందుకే చల్లగా ఉన్నది తాగుతా.
ఎప్పట్లాగా నా మొఖాన కొట్టకు. ఎప్పటికీ ఆ వేడి షాయి నా ముఖాన కొట్టి కొట్టి ముఖం అంతా బొగ్గలు అవుతాను. ఎంత మేకప్ వేసినా తెల్ల కనబడతలేను.
అయ్యో నువ్వు అంతగా ఎందుకు మొత్తుకుంటాను, మేము మొగాన కొడతానని. నేను ఎప్పుడైనా కొట్టినా నాకు ఇప్పుడే అది చల్లగా ఉన్నదని అట్లా నీ ముఖం తెల్లవాడాలంటే కొట్టినా. నువ్వు గట్టిగా కొర్రకు పో, ఇంట్లోకి పో. నీ ఎట్లున్నా తాగుతీ కంచి నువ్వు నీళ్ళు పెట్టు, నీళ్ళు పోసుకొచ్చి చాయ బదులు నేను తాగుతా.
అబ్బో
అబ్బో కాదా
ఏ నువ్వు అనుకుంటే రోగం కూడా పుట్టిందా ఏంది?
కాలుతుంది కాలుతుంది, నువ్వు పోవే ఇంట్లో పో. అబ్బో కాలుతాంద్రు. అబ్బో వేడున్నా గుట్ట గుట్ట మింగుతానా. మళ్ళీ ఏమన్నా వీళ్ళ తమ్ముడు. ఇక బామ్మారుదులు ఇక్కడనే కూర్చోాలి, మీ అక్క ఎందుకు పిలుస్తాను, నేను పోయేస్తా, ఈయనే కూర్చోాలి.
ఆ పో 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 పో. అన్నా అక్క పిలిచిందని బాగా పోతాండు, అక్క పిలిచింది నీకు నచ్చిందా అనే?
ఏమో తమ్మి నాకు అది వల్లే.
నాకు కూడా వినవల్లేదే.
ఇగో వర్షి
నేనేమన్నా నేనేమనలే, మళ్ళీ ఏమనలే.
ఏ లొల్లి పెట్టకే, నువ్వేమన్నావు? నువ్వేమనలేదే, ఏమనలే కానీ నువ్వు నిన్ను కొట్టిండు తిట్టిండు అని చెప్పి మీ తమ్ముళ్ళ ముందర చెప్పకని పుణ్యం ఉంటుంది.
సరే,
ఎందుకంటే గావన్నీ పట్టుకొని పొట్టు పొట్టు కొడతారు, పొడవు పొడవు కొడతారు. మీ అయ్యో మీ చిన్న తమ్ముడు అయితే షాక్ పట్టి కొడతా, షాక్ పట్టుకుని ఆడటానికి కాదు, నాకు చలి చలి పట్టాంది.
వానికి నేనంటే బాగా ఇష్టం. నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే చిన్నప్పటి నుంచి అయినా గట్లనే బడ్లా ఒకని కాలు ఇరిచేసిండు నన్ను తిట్టినందుకు.
బాబో తిట్టినందుకే కాలేజ్ చేసిండా. ఇగో నేనైతే ఏమంటలేనే. ఇగో ఈ ఖర్చులు అన్ని పనులు నేనే చేస్తా, ఇంట్లో పనులు నేనే చేస్తా. ఇక తాగా తాగుడు మొత్తం బంద్. ఓ ఉప్పు ఇప్పు ఏం లేదు. అయ్యో పొద్దున తాగింది కూడా మొత్తం దిగిందే. ఇక నేను ఏమన్నాని పుణ్యం. ఇగో ఏమన్నానని చెప్పకు, నేను తిట్టినని చెప్పకు.
సరే చెప్ప.
అక్కడ పోయి మళ్ళా ఆ రోజు కొట్టినావు కదా, ఈ రోజు ఇచ్చినావు కదా అంటే ఆ పొట్టోడు వాడు ఊకనే ఊకోడు, వాడు వచ్చి చాకుతో పటేలు పని పడిచేటట్టు ఉన్నాడు.
నా తమ్ముళ్ళకు నేనంటే ప్రాణం. నా మీద ఈగ కూడా దోమ కూడా వాళ్ళనియరు, అసలు గిసిరెత్తి మాట కూడా అననియరు. అందుకే వాళ్ళు అట్లా చేసిండ్రు.
అయ్యో
సరే తీ, తాగుడు మానేత్తనన్నావు కదా, ఏం చెప్పా.
మన పెళ్ళప్పుడు గింత ఉండే కదా, గిడి తీసేస్తే అటు పోతారు, అటు తీసేస్తే అటు పోతారు, ఈ పొరగాలో లెక్క అనుకున్నా. అబ్బో వాడు చూడు ఎట్లా ఏ ఏ అంట అండి. అబ్బో జర పో పో, వాళ్ళు పిలుస్తారు కావచ్చు, పో మాట్లాడు. అబ్బో ఇంకా నయ్యం, వాళ్ళ ముందర దాన్ని ఒక దెబ్బ కొట్టిందంటే నా చెయ్యే నరికేసేటోళ్ళు. లేచి ఏ దేవుని ముఖం చూసిన్నో ఇవాళ, ఎవరి ముఖం చూసిన్నో దేవుడా నీ బాంచను.
సరే అక్క మేము పోయేస్తాం ఇక.
అయ్యో ఆగుల్లో తమ్ము, తినిపోదురు.
రాగానే తెచ్చాం అక్క, ఆకలేం లేదు, పోయేస్తాం ఇక.
సరేరా, తినిపోతే అయిపోవు కానీ తినచ్చినావు అంటారు కదా. సరే అవ్వ బాపును అడిగినట్టు చెప్పుండి, నేను పండక్కత్తా.
సరే అక్క పోయేస్తాం.
అక్క పోయేస్తాం, మంచిగా ఉంటుంది ఇక.
అబ్బా పోతారా నీ బాంచన అయితే నన్ను కొట్టే పోతారు అనుకున్నా, సపడగా పోతాళ్ళు. ఇంకా నయమైంది, నాకు చెప్పిపోలేదని అడుగుదు కానీ అబ్బో అడుగుతే మళ్ళీ మనసు మార్చుకొని ఇక్కడనే ఉండి పొట్టు పొట్టు కొట్టే పోతారు. అద్దుతి.
అప్పుడే ఆకలి ఆకలి అంటివి, అన్నం పెట్టుకురా అన్నా.
అబ్బో అద్దే, నా అన్న నేనే పెట్టుకొని తింటా, ఏమద్దు, ఈ కథ లాభాలన్నీ నేనే చేసుకుంటా.
ఏమో నీ ఇష్టం, మళ్ళీ నీకు గట్టిగా అంటే నన్ను అంటావు. సరే నీకు ఇష్టం ఉన్నప్పుడే తిను.